హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డు కానుకొని మనకు వచ్చేసి రెండు ఎకరాల ముప్పై రెండు గుంటలు వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చుట్టూ బౌండరీస్ వచ్చేసి కడిలేసింది. ప్యూర్లీ అంటే purely red soil, B C property అండి ఇది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా బచ్చన్నపేట మండల్ వస్తుందండి. మండల్ టౌన్ నుండి కేవలం మూడు కిలోమీటర్ దూరంలో ఆలేరు టు బచ్చన్నపేట వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు వచ్చేసి మనకు కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో సైట్ ఉందండి. హైదరాబాద్ నుండి కేవలం ఎనభై కిలోమీటర్ దూరంలో ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు అయితే వర్తిస్తుందండి. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. మామిడి తోటకైతే మంచి సూటబుల్ సైట్ అండి గెస్ట్ హౌస్ పరంగా అయితే. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉందండి. మనం బోర్ వచ్చేసి దించుకోవాలి. ఒక బోర్ ఫిట్ చేసేస్తే వాటర్ పోసేస్తుందండి. మంచి ఒక్కటే లెవెల్ ఉందండి సైట్ వచ్చేసి. కరెంట్ అయితే ఫుల్ అవైలబుల్ ఉంది. విలేజ్ కనిపించేది విలేజ్. విలేజ్ నుండి మనకు వచ్చేసి నూట యాభై మీటర్ దూరంలో ఉంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.